హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. నాలాగే మీరు కూడా మోసపోవద్దు అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో చాలామందికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళందరికీ ఇది యూజ్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నాను. మేము కూడా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలని అనుకున్నాము. శారీస్ తీసుకురావడానికైతే వెళ్ళాము స్టోర్కి. అక్కడ ఒకటి రెండు శారీస్ అయితే చెక్ చేసుకున్నాము. అన్నీ చెక్ చేయడానికి టైం ఉండదు కదండి. ఇంటికి వచ్చాక శారీస్ అన్నీ చెక్ చేస్తుంటే ఒక 6 శారీస్ వరకు ఇట్లా డ్యామేజ్ అయి ఉన్నాయండి. చూడండి, ఇదిగో ఇలా డ్యామేజ్ అయ్యాయి. మేమైతే అక్కడ చూసుకోలేదు, ఇంటికి వచ్చాక చెక్ చేసినాము. ఇలా డ్యామేజ్ అయి ఉన్నాయి. ఇంకా కొన్ని శారీస్ అయితే 4 మీటర్స్ 5 మీటర్సే ఉన్నాయి. 5 మీటర్స్ లేవు, ఇంకా 4 మీటర్స్ 3 మీటర్స్ అట్లా ఉన్నాయి. అది శారీకి అసలు సరిపోదు. చూడండి, ఇది కూడా శారీకి అసలు సరిపోదు. 3 మీటర్స్ 4 మీటర్స్ అలా అవుతుంది అంతే. ఇట్లా కూడా మోసం చేస్తారని మాత్రం మేము అనుకోలేదు. ఫస్ట్ టైం కదా మోసపోయాము. సో మీరు కూడా శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ తీసుకునేటప్పుడు అక్కడే చెక్ చేసుకోండి. డ్యామేజ్ ఏమన్నా ఉన్నాయా, ఇట్లా తక్కువ మీటర్స్ ఉన్నాయా, శారీకి సరిపోతుందా సరిపోదా అని చెక్ చేసుకొని తీసుకొచ్చుకోండి.